ত <laughs> ாராயண <laughs> சிந்த तब नसा बिंगु यार जी हडन त अगी दिनले जल पर अटुको बोबो आप लोग सर यो सदस्य न भन्दिन पुन् पुन् आ मलाई भन्नु न माटो इल किन गदा अंदा सर गुरु गदा सर जोर से कैमरा इनका कौन सर कुतिया कुतिया अभी सर कुतिया मैं नाम बोलता हूँ नो नाम ठीक है पत्रकार ने बोल दिया है आवेदन पत्र में चेंबर से बिरगरम दास ने कहे

स्वेह सर्वधँ ब्रह्म से साक्षा आत्मा नितम घुत पजमे सत्यम बज्मेच्मात्म श्रोतरंभव अव विश्व पश्चाता ह उत्तराता दक्षिण अवच्धवरादौरामय सिंगम्वामयमया प्रत्यक्ष ब्रह्मसी विज्ञानमे विज्ञानमें सर्व सर्वं तत्ज అస్తేస్తదే సర్వం జయదేవతాః ఐరే అంబః కింధికుః మల్లియోసారి వస్తేనే భద్రదేవతార్ణ వందనాః నమస్తే కర్మదేవతార్ణ వందవార్యైర్ణ్య వర్ణావర్ణే కువర్ణ రద్రస్త్ర జన చంద్రాగర్ణయైశ్చైన్ దాద వేదోర్మ భామః రామనాః దాద వేదో రష్మేమ రం కామనీయస్య మేర్న్య కత్రే గ్రామ సంపుర్షాం అశ్వదేవతార్ణ నమః నవదా కాశ్మీరీ దేవతార్ణ కినవిచి చూడండి ఆ కాశ్మీరీ దేవతార్ణ మో నమః తపినర్ దేవతాభ్యున్న భూష్మాన వరి సంప్రాదిరే ఇదన్న హవాద్ భద్రే దేవతాభ్యున్న మన్నవాయ దేవ లక్ష్మీ దేవతాభ్యున్న మన్నవాద్ ఆయ నే దేవరాయ నే రూపాలి నిస్తాని విత్త కత్త కత్త చిచిరా తస్సుకో యావల నీర్యావల పుష్పాయ కరమంత సైరస్త్రవాద్ ఏకాయ చిరాజ్ నది వందరి యామే రక్షాందార యామే నమస్కార यादवे रदहा सन भरत दुर्दा विश्वान अभेद सन्दन बलवान रे सर मूलगुण पूर्वक आज की मीटिंग ना होती न सर के लान का एलारिया से लेना है या सदन में मीटिंग रूम में हां मीटिंग रूम में तो काम बंद है बंद है जो भाई पहले जो किचन में जो लाइक जो गवर्नमेंट ने जीएसटी प्लेयर माने दिल्ली डिस्ट्रिक्ट अंडर सर 22% सीरीस अंडर होता है तो होता है जीएसटी 18% जीएसटी पर मली सीरीस आती है मतलब ये जो मतलब लगा लक्ष्य निर्धारित होता है 2024 2025 बजट नॉन गवर्नमेंट को फेल आ सकते हैं 5 लाख

पर्व <laughs> <laughs> आही पेडल लाइन चालू पेडल लाइन इल्ला मी किला मी किला 10 इल्ला 10 इल्ला जोकरम 10 इल्ला मी किला करतो ग आकडे पुरुषन नली इमा स्थिर खाली पडింది खाली पेडल मोटर बाईकल ते स्थिर लाकतो काय सर आं वायर कुठियनत नस सर अरे राम लोग 11 के सर आरे राम लोग पेडल लाइन सर आरे व्हिडिओ दिसला नाही

గ్రామ పంచాయతీ పద్దతిలోని గ్రామ పంచాయతీ ఆఫీసును సరే ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్తోని ఇరవై లక్షలతోని గ్రామ పంచాయతీ నిర్మించుకోవడం జరిగింది దీనికి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఈరోజు మీకు అందరు కూడా ఈ సందర్భంగా గ్రామ పెద్దలకు ఇక్కడ ఉన్నటువంటి అక్కడ అందరూ కూడా మరి మీకు నమస్కారాలు మీకు శుభాకాంక్షలు ఇక ఇక్కడ కొంచెం ఫర్నిచర్ లేదు కానీ ఒక వారం పది రోజులు కానీ అప్పటి నుండి ఇక్కడ నుండే మనకు గ్రామ పంచాయతీ ఆఫీస్ స్టార్ట్ అవుతుంది అన్ని పనులు ఇక్కడ నుండే అవుతాయి సో కాబట్టి మీకు అందరు కూడా ఇంత చక్కటి గ్రామ పంచాయతీని ఈ చిన్న గ్రామం అయినప్పటికీ మరి రోడ్ల దగ్గర మంచి పార్కింగ్ కూడా ఉంది అంతా బాగుంది సో దీన్ని అన్ని విధాలుగా మీరు సక్రమంగా వాడుకొని మరి గ్రామం ఆఫీస్ ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ మీకు అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా అంటే అంటే మీకు అందరు కూడా తెలుసు మీ అందరూ ఓట్లు వేయడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది వచ్చిన తర్వాత మన పిరతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు మేము చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు అన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాం ఒకటి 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 ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు కొంచెం మీకు ఇక్కడ ఉండి వస్తే బాగుంటుంది ఆర్టీసీ బస్సు మీకు ఫ్రీగా ఇస్తున్నాం తర్వాత పది లక్షల రూపాయలది ఆరోగ్యసి ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచినాం అదే కాకుండా ఇంకా మీకు రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు సోనియామ్మ కూతురు ప్రియాంక గాంధీ గారు మనకు చేవెళ్ళ మనకు హైదరాబాద్ దగ్గర చేవెళ్ళగా ఉంటుంది ఒక పట్టణం ఉంటుంది అక్కడికి వచ్చి మీకు అందరు కూడా కావాల్సినటువంటి ఇప్పుడు రేపటి నుండి మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అదేవిధంగా ఇంట్లో మనం చూసాం కరెంటు బిల్లు పేరు మీద ఒకసారి యూజర్ ఛార్జ్ అంటారు ఒకసారి డెవలప్మెంట్ ఛార్జ్ అంటారు ఒకసారి అడ్వాన్స్ డిపాజిట్ అంటారు రకరకాల ఒక బుక్ కూడా ఐదు వందలు వెయ్యి రెండు వేలు వసూలు చేశారు మేము ఎన్నికలప్పుడు చెప్పినాం మీకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది సోనియామ్మ మాట మీకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం ఇవాళ రేపు ప్రియాంక గాంధీ గారు ఈ ఐదు వందల రూపాయలకే సిలిండరు ఇప్పుడు ఉంది పదమూడు వందలు ఉందా పదమూడు ఉన్నది పదమూడు వందలు ఐదు వందలకి ఇస్తున్నామంటే ఎంత ఎనిమిది వందల రూపాయలు అదేవిధంగా మీకు రెండు నెలలకు ఒక సిలిండర్ వచ్చినా కానీ మన సంవత్సరానికి ఆరు సిలిండర్లు అనుకుంటే అందదా మీరు ఎంత వాడతారు అన్నది ఆరు సిలిండర్లు అనుకుంటే ఎనిమిది వరే నాలుగు వేలు ఐదు వేల ఐదు వేల నాలుగు వందల రూపాయలు లాభం మీకు ఒక ఇంటికి ఒక కుటుంబానికి అనుకో రాదు ఇంటికి కూడా కాదు ఒక కుటుంబానికి అదేవిధంగా కరెంటు కూడా నెలకు రెండు వందల రూపాయలు యూనిట్లు మీకు కరెంటు ఫ్రీ నాకు తెలిసి ఇప్పుడు ఈ ఈ మన ఈ కాలనీలో ఏసీలు అవి వాడకుంటే మీకు ఎవరు కూడా కరెంట్ బిల్ రాదు జీరో కరెంట్ బిల్ రేపటి నుండి సో ఇది కాంగ్రెస్ పార్టీ మనం చెప్పినా చెప్పినాక మూడు నెలలు కూడా కాలే ఇంకా తొమ్మిదో తారీఖున ప్రభుత్వం వచ్చింది ఏడో నాడు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు ఇలా ఇంకా ఏడో తారీఖున రాలే ఇంకా ఇలా మనం ఎంత ఇరవై ఆరులో ఉన్నాం అంటే ఇంకా పది రోజులు ఉన్నది తొంభై రోజులు కాలే ఎనభై రోజులకే మీకు చెప్పిన దాంట్లో పెద్ద సగం చేసి పెడుతున్నాం అది ఇంకా ఇంకా ఇండ్లు లేదంటుందమ్మా ఖచ్చితంగా ఇంద్రమండ్లు మీకు మన ప్రజాపాలనలో అట్లాగారు అభయస్త్రం కింద ప్రజాపాలన కింద మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు కదా ఇండ్లు లేని వాళ్ళు ఇటు ఖచ్చితంగా మీ ఇంటింటికి మళ్ళీ వస్తారు అవన్నీ కంప్యూటరైజ్ అవుతున్నాయి డేటా అంతా వచ్చిన తర్వాత అధికారులు మీ దగ్గరకు వస్తారు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇండ్లు వా అంటే వాస్తవాలు ఏంది భూమి ఉన్నదా లేదా ఇల్లు ఉన్నదా మరి భూమి లేని వాళ్ళు భూమి ఇచ్చుడా ఇండ్లు ఉన్నకు ఎట్లా ఐదు లక్షలు ఇచ్చాడా కులాన్ని బట్టి ఆరు లక్షలు ఇచ్చాడా ఇవన్నీ కూడా నిర్ణయిస్తాం త్వరలోనే తప్పకుండా ఇంకా ఆరు నెలలో సంవత్సరంలో మీకు ఇండ్లు కూడా కొన్ని వస్తాయి అయితే అది కాకుండా ఇక్కడ మీకు అందరికీ కూడా తెలిసి ఇక్కడ బ్రిడ్జ్ మీద ఈ వాగు మీద ఈ డ్రైనేజ్ మీద బ్రిడ్జ్ కూడా అప్పుడు నేనే ఇచ్చిన ఎంఎల్సి ఉన్నప్పుడు అయితే ఇప్పుడు చెప్తున్నారు మన కరెంటు కూడా అదే వైర్లు కూడా మీదనే ఇండ్ల మీదనే ఉన్నాయి ప్రాణానికి అపాయం ఉన్నదని చెప్తున్నాయి ఇప్పుడే ఇక్కడ మన ఇంజనీర్ గారు ఉన్నారు జై గారు వాళ్ళకి చెప్పిన ఎస్టిమేషన్ ఏమి అని చెప్పి మీరు అందరు కలిసి చేసుకుంటే ఓకే లేదంటే కూడా మేము ఏదైనా ఫండ్ కదా అని ఏదైనా తీసుకొని వచ్చి అదే మీకు అది పని చేయిస్తాది వైరు షిఫ్ట్ చేపిస్తా షిఫ్ట్ చేపిస్తాయి అదే అన్నీ ఒకసారి కావు ఇప్పుడు పదేళ్ళ టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయాలి మరి ఇప్పుడు మూడు నెలలకి అన్ని వేస్తున్నాము ఇంకా మళ్ళా కాక మీరు కొంచెం పట్టండి అన్ని వేసి పెడతాం సరేనా ఇప్పుడు మీ కొత్త గ్రామ పంచాయతీ అయింది అదే